ఆలస్యం చేయకుండా పెళ్లి చేసుకుంటే ఆడవాళ్ళకి కష్టాలా మగాళ్ళకి కష్టాలా? ఏంటమ్మా ఆడాళ్ళకా? మీకు కష్టాలు కాదమ్మా, సీరియల్ చూసి ఆడడం తప్ప మీరు చేసేది ఏం లేదు. చూపిస్తా. పెళ్ళి అయితే ఆడాళ్ళకి కష్టాలా మగాళ్ళకి కష్టాలా? మావిని పిలుస్తా. ఫైమా,
ఏమండి?
ఏమే మేకప్ వేసుకుంటారని గంట సేపు అయింది లోపలికి. అయినా మీ ఆడాళ్ళు గంట సేపు మేకప్ ఎందుకు వేసుకుంటారు?
అవును, మా ఆడాళ్ళు మేకప్ వేసుకున్నది మీ మగాళ్ళకి అందంగా కనిపించడమే కోసం కదండి.
అక్కర్లేదు, వైన్ షాప్కి వెళ్ళి 90 వేసామంటే దీని అమ్మమ్మ కూడా అందం కనపడుతుంది.
ఏమండి తాగొచ్చారా?
ఏ తాగితే తప్పేంటి?
ఏమండి మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చు కదండి.
మీ ఆడాళ్ళు మేకప్ మానేస్తే బిల్డింగ్లు కట్టొచ్చు. మేము అడిగామా?
సరే కానీ ఏంటి ఆ పక్కింటాడితో గొడవ?
ఏదో చిన్న గొడవ వచ్చింది, వాళ్ళ ఆయన దుడ్డు కర్ర వచ్చుకొని ముఖం మీద కొట్టాడు.
వాడు కర్ర తీసుకొని కొడుతుంటే మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆడి పెళ్ళం చేయి నా చేతిలోనే ఉంది, అందుకే కొట్టాడు.
సరే ఈ పక్కింటాడితో ఏంటి గొడవ?
ఏమండి, ఇంటికి ఎవరైనా వస్తే మర్యాద ఇవ్వడం తప్ప?
మర్యాద చేయాలండి ప్రతి ఒక్కరు చెప్తున్నా.
పక్కింటి అంటే టిఫిన్ తినే టైంకి వస్తే ఏమని అంటాం?
టిఫిన్ చేద్దాం రండి అంటాం, భోజనం చేద్దాం రండి అంటాం, పడుకుందాం.
మధ్యాహ్నం భోజనం టైంకి వస్తే రాత్రి పడుకునే టైంకి వచ్చింది. నేను అదే అన్నాను. దాంతో
ఏమండి ఆ కిటికీకి కట్టను కుట్టియండి, పక్కింటోడు నన్నే చూస్తున్నాడు.
చూశాడా?
చూడలేదు.
చూస్తే ఆడి కుట్టించుకుంటాడు.
కనీసం ఆ బాత్రూమ్కి డోర్ అన్న పెట్టండి, ముంగటింటోడు చూడబోయిండు, చూస్తే చంపాడు.
చూశాడా? నువ్వు చంపడానికి చూస్తే ఆడే సూసైడ్ చేసుకుంటాడు.
ఏమండి అదంతా కాదు కానీ నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందండి, ఎందుకంటే ఇక్కడ ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఒక డౌట్.
సరే ఇప్పుడు
ఓకే,
నువ్వు లైటింగ్ తక్కువ వస్తుంది కనబడట్లేదంట, అదే చెప్పాడు.
ఆయన అట్లా చెప్పలే, నా వద్దు.
సరే చెప్పు
సరే ఇంతమంది ఆడాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఒక డౌట్ వచ్చింది.
ఏంటి?
ఫైర్ స్టేషన్లో అబ్బాయిలే పనిచేస్తారు, మా అమ్మాయిలు ఎందుకు చేయరండి?
అమ్మ ఆడవాళ్ళు అందరూ చప్పట్లు కొట్టండి, గొప్ప విషయం ఇది. ఆడవాళ్ళు బస్సులు నడుపుతారు, విమానాలు నడుపుతారు, కానీ ఫైర్ స్టేషన్లో ఒక ఆడవాళ్ళు ఉండరు.
వై?
ఆడవాళ్ళకి కొంపలు అంటించడం తప్ప ఆర్పడం తెలియదు.
ఏమండి ఆడికి వచ్చి మరి కొడతారు చెప్తున్నా, మా ఆడళ్ళతో పెట్టుకోకండి మీరు.
అందుకే మగ మీ ఆడాళ్ళు గొప్ప మగాళ్ళు గొప్ప ఇప్పుడే నిరూపిస్తా.
ఇంకొక డౌట్ అడిగితే అది చెప్పినాక చెప్పండి.
ఏంటి
బట్టతల మీ అబ్బాయిలకి వస్తుంది, మాకు ఎందుకు రాదండి అమ్మాయిలకి?
ఏంటి దీనికి మగాళ్ళు అందరూ చప్పట్లు కొట్టాలండి. పెళ్ళి అయిన తర్వాత పెళ్ళాన్ని ఏం పీకలేక మాకు మేమే పీక్కుంటాం, అందుకే మాకు బట్టతల వస్తుంది.
సరే మీరు ఎంత మాట్లాడినా కానీ మా అమ్మాయిలే గ్రేట్ అని నేనంట.
చూడు, ఆడవాళ్ళు గొప్ప మగాళ్ళు గొప్ప ఇప్పుడే నిరూపిస్తా. కర్నూలు రోడ్డు మీద వెళ్తుంటే 2000 రూపాయల నోటు, 500 రూపాయల నోటు. మీ ఆడాళ్ళైతే రెండిట్లో ఏం తీసుకుంటారు?
మా ఆడళ్ళైతే 2000 నోటు తీసుకుంటాం.
మా మగాళ్ళు అయితే రెండు తీసుకుని వైన్ షాప్ పోతాం.
ఇది తూచి ఇంకోటి అడగండి.
రోడ్డు మీద వెళ్తుంటే ఒక డబ్బున్న మూట, ఒక జ్ఞానం ఉన్న మూట. మీ ఆడాళ్ళు డబ్బు తీసుకుంటారా, జ్ఞానం తీసుకుంటారా?
జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అమ్మ ఆడాళ్ళు అర్థమైందా మీకు అది లేదని?
ఏమండి?
సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
మా పుట్టింటికి వెళ్ళాలి. మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నాడు.
ఏం పెట్టుకున్నాడు?
బెంగ.
అండ్ ఏ చెప్పుతో కొట్టాలండి?
మీ ఇష్టం.
కూతురికి కట్నం కింద లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడు అంటాడు. సరే సరే, bus stand, bus stop.
bus స్టాప్లో
Hello hello uncle, uncle,
Telugu భాషలో నాకు నచ్చని ఒకే ఒక పదం అంకుల్.
అంకుల్ ఇంగ్లీష్ కదండి.
ఎక్కడికి వెళ్ళాలి?
ఇలా వెళ్తే కర్నూలు వస్తుందా?
ఇలా వెళ్తే కర్నూలు రాదు కానీ చైనా పోస్తుంది.
సరే కానీ ఎవరండి ఈ చుక్క?
మీ అక్క
పేరేంటి?
సోనాలి.
బిందా?
లేదు, సత్తుపింది వెళ్ళి నొత్తలది.
మీ ఆవిడ్ని చూస్తుంటే నాకు ఒక కవిత వస్తుందండి.
ఏంటి గట్టిగా చెప్పాలి కొట్టాలి, దాన్ని చూస్తే నాకు సరిగ్గా మోసనే రాదు, ఇది కవిత వస్తుందంట. గట్టిగా చెప్పాలి కొట్టాలి.
చెప్పనివ్వండి.
చెప్పు.
నీ అడుగులో నా అడుగు, నీ కోసం ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, ఓహో, వెళ్ళి దాని మూతికి అడుగు. ఏం కావాలరా నీకు?
అబ్బా, నేను ఇవాళ పెళ్లి చూపులకు వెళ్తున్నానండి.
My God, పెళ్లి చూపులకు వెళ్తున్నావా? నీకు రెండు మంచి విషయాలు చెప్తా విను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తగారోళ్ళు సైకిల్ పెడతా అంటే బైక్ అడుగు, బైక్ పెడతా అంటే కార్ అడుగు.
ఓకే, కూతుర్ని ఇస్తా అంటే?
వాళ్ళ అమ్మని అడుగు. ఇవేం డౌట్లు రా నీకు?
అబ్బా కాదండి, వచ్చినప్పటి నుండి మీ ఆవిడ హెయిర్ స్టైల్ చాలా బాగుంది, ఏం వాడుతూ ఉంటుంది?
అమ్మా, చాలా మంది ఆడవాళ్ళు జుట్టు ఊడిపోతుందని ఫీల్ అవుతూ ఉంటారు. ఒత్తైన జుట్టు ఎదగడం కోసం మా ఆవిడ సీక్రెట్ ఓన్లీ కర్నూలు వాళ్ళకే చెప్పబోతుంది.
ఎస్, యాక్చువల్లీ మీకే చెప్తున్నాను ఈరోజు సీక్రెట్. పొద్దు పొద్దునే ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తానండి.
ఓకే, మరి మధ్యాహ్నం?
మధ్యాహ్నం ఏమో షాంపూ పెట్టి స్నానం చేస్తాను.
మరి రాత్రి?
విగ్గు తీసి గోడకు తగిలేసింది.
సరే అండి, ఇగో ఈ అడ్రస్ చెప్పండి.
అత్తగారిల్లు కర్నూలు. డోర్ నెంబర్ ఏది? పిన్ కోడ్ ఏది?
చార్మినార్ ఎక్కడుంది ఇప్పుడు?
హైదరాబాద్లో ఉంది.
ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్లో ఉంది.
ఇవన్నీ తెలిసిన మా అత్తగారిని తెలీదా?
రోజు చార్మినార్ దగ్గరికి కొన్ని లక్షల మంది వస్తారు.
ఏ పిచ్చి పిచ్చి అడగాలి, అడగు.
మీ అత్త దగ్గరికి వస్తారా?
సర్లే.
ఏమండి, ఆ అడ్రస్ నాకు తెలుసు, చూపించొస్తారే?
మీ ఆవిడకి తెలుసు అంటే ఒకసారి పంపిస్తారా?
అది వస్తుందో రాదని భయం అండి.
ఏ నేను అలాంటి కాదండి.
అదే అలాంటిదే, అదే నా భయం. సరే తీసుకుపో.